మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మళ్ళా స్త్రీల కూడికగా కూడుకొని ఈ విధంగా దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి, మహింపరచడానికి మనకిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికి గత వారం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యం ఆవిష్కరించి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఈ దినం మళ్ళా తిరిగి స్త్రీలకు అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేసుకోవడానికి, ఆయన మాటలు ధ్యానించుకోవడానికి ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు చెల్లిస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ఈ దినం మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోక తండ్రి, మమ్మల్ని మా కుటుంబాలు ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎంతమంది అయితే జూడిత సీజీసీని మీరు ఛానల్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు వారిని వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుతూ తండ్రినైనా ఈ మాటలు మా హృదయాలు పదిలపరుచుకొని వాక్యానుసారంగా బ్రతికి నీ సన్నిధి మాకు తోడుగుంచి నీ దయాన్ని కనికరం పొందేవారిగా ఉండటానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడిని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే మరి మనందరం కూడా రోజు మందిరానికి వెళ్ళాలని రోజు వెళ్ళి రోజు వెళ్ళి ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు. మందిరంలో రోజు వెళ్ళి దేవుని స్తుతించే వాళ్ళు ఉంటారు. దేవుని పిల్లారా, వారానికి ఒకసారి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగనే కుటుంబంలో పరిస్థితులు బాగలేక భర్త ఒప్పుకోక, ఇంట్లో మనుషులు ఒప్పుకోకపోతే నెలకు ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ మందిలో మందిరంలో హాజరయ్యే వాళ్ళు ఉంటారు. మరి ఆ స్థితి కలిగిన వారిని గురించి దేవుడు కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏంటి? నీ మందిరమందు నివసించువారు ధన్యులు దైనా అన్నాడు. అంటే నీ మందిరమందు ఎంతమంది అయితే నివసిస్తారో నీ మందిరములో వాళ్ళందరూ కూడా ఎలాంటి వారంటే ధన్యులు అన్నాడు దేవుని పిల్లలు. నీ మందిరమందు నివసించువారు ధన్యులు. వారు వారు నీ మందిరమందు నివసించువారు ధన్యులను ఎందుకు చెప్తున్నారంటే వారు నిత్యము నిన్ను స్తుతింతురు. అంటే ఎలాగంట, నిత్యము స్తుతిస్తారంట దేవుని పిల్లారా. మందిరానికి కూడా మనం ఎందుకు క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం వెళ్ళాలని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, దేవుని స్తుతి సామాసంలో లేదా దేవుని సంఘములో దేవుని ఎలా స్తుతిస్తాము, దేవుని అందరితో కలిసి ఆరాధిస్తాము, అందరితో కూర్చొని వాక్యం వింటాము, అందరితో కూర్చొని మరి ప్రార్థన చేస్తూ ఉంటాము దేవుని పిల్లారా. అంటే దేవుని మందిరమందు ఎందరూ నివసిస్తారో వారందరూ కూడా ధన్యులు. అంటే ఎందుకు నాయన వీళ్ళు ధన్యులుగా మారటానికి కారణం ఏంటంటే వారు నిత్యము దేవుని స్తుతించేదరు అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే కొరింథీ పత్రికలో కూడా దేవుడు మాట్లాడుతూ నీ శరీరము నాకు ఆలయమై ఉన్నదని మాట్లాడతాడు దేవుని పిల్లారా. కొరింథీ పత్రికలో నీ శరీరము నాకు ఆలయమై ఉంది, అది నేను నివసించడానికే నేను దాన్ని నియమించుకున్నాను, నేను నివసించడానికే దాన్ని తయారు చేశాను అన్నట్టుగా మాట్లాడతారు కొరింథీ పత్రికలో. అంటే ఈ శరీరము కూడా ఏంటంటే దేవునికి ఆలయమై ఉన్నదంట. ఈ ఆలయంలో ఏముండాలంట? నిత్యము మన ఆత్మ నివసిస్తూ నిత్యము దేవుని స్తుతించాలంట దేవుని పిల్లారా. ఇప్పుడు మందిరానికి మనం ఎందుకు వెళ్తాము? మందిరములో నివసించు వారందరూ ధన్యులు అన్నారు. ఎందుకు ధన్యులు నాయనా వాళ్ళందరంటే వారు నిత్యము దేవుని స్తుతిస్తారు అన్నాడు. అంటే ఈ శరీరం అనే దేవాలయంలో నేను నివసిస్తు నేను అనే ఆ వ్యక్తిని నేను నివసిస్తున్నప్పుడు నిత్యము ఆయనను స్తుతిస్తే మాత్రము నా ఆత్మ కూడా ధన్యకరంగా మారిద్దంట దేవుని పిల్లారా. నా ఆత్మ కూడా ఒక ధన్యురాలుగా మారిపోతానంట. నేను నిత్యము ఈ దేవ శరీరం అనే దేవాలయంలో ఆయన స్తుతిస్తూ, మరి నేనును ఈ శరీరం అనే దేవాలయం అనేది రెండు కలిసి క్రీస్తు ప్రాణం పెట్టి సంపాదించిన సంఘములోకి వెళ్ళి సంఘములో కలిస్తే ఆ అందరితో కలిసి ఆయన స్తుతిస్తున్నప్పుడు నిజంగా మన జీవితం ఎంత ధన్యకరంగా ఉంటుందని చెప్పేసి లూకా సువార్తలో కూడా దేవుడు మరి యేసుక్రీస్తు వారు ఒక మంచి మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారి ద్వారా దేవుడు మనకు చక్కటి ఉపమానం, ఒక వర్తమానాన్ని తెలియచేస్తున్నాడు. అయ్యా చూడగలిగితే లూకా సువార్త పదకొండో అధ్యాయము పదకొండవ వచ్చి పదకొండు పదకొండులో లూకా సువార్తలో మరి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, ఏ మీరు మీలో ఏమంటే మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే, ఏమంటే మీలో తండ్రి అయిన ఒక వ్యక్తి ఉంటాడు కదా, వాడు ఎవడైనా సరే తన కుమారుడు చేపను అడిగితే ఏమంటే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారైండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలనుకుంటారు కదా, పరలోకమందున్న మీ తండ్రి కూడా తను అడుగు ప్రతి వారికి పరిశుద్ధాత్మను సమృద్ధిగా ఇస్తాడు కదా. అంటే తన సన్నిధిలో అంటే తన మందిరములో నిత్యం ఆయన స్తుతించి ఎవరైతే ధన్యులుగా మారిపోతారో అట్టివారంట అడిగితేనంట పరిశుద్ధాత్మ నిశ్చయముగా అనుగ్రహిస్తాడంట. అంటే అని దానికి మా మాదిరిగా యేసుక్రీస్తు వారు మడుతూ, మీరు చెడ్డవారయ్యండి మీ కుమారులకే పా ఏమంటే చేపను అడిగితే నువ్వేమన్నా పామునిస్తావా, గుడ్డును అడిగితే తేలునిస్తావా? ఈవు కదా. తన మందిరములో నిత్యం ఆయనను స్తుతించువారు ధన్యులుగా మారిన పిల్లలు ఆకాశం వైపు నా తండ్రి అని చేతులు చాపి అడిగితే నిశ్చయముగా పరిశుద్ధాత్మను వాళ్ళకు అనుగ్రహిస్తారు కదా అనని మహానుభావుడైన యేసుక్రీస్తు వారి ద్వారా పరలోకమందున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనమను నిత్యము ఈ పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహిస్తే ఈ పరిశుద్ధాత్మ వలన మాకు ఏంటి నాయనా ఉపయోగము?
అంటే దేవుడు అంటున్నాడు ఏమిరా, ఒరే నువ్వు నాయన పరలోక సంబంధివిరా, నువ్వు భూ సంబంధమైన వాడివి కాదురా. నిశ్చయముగా ధన్యుడివైన నువ్వు ఒక ధన్యకరమైన లోకానికి రావాలి కదా. ఒక ధన్యకరమైన లోకానికి రావాలంటే పాపంతో నిండిపోయిన లోకంలో నువ్వు బ్రతుకుతున్నావు, పాప శరీర ఆకారము శరీరంలో నువ్వు బ్రతుకుతున్నావు. ఈ పాప శరీరాన్ని నువ్వు దేవాలయంగా మార్చుకొని క్రీస్తు ఏ సంఘం కోసం ప్రాణం పెట్టావో ఆ సంఘములో నువ్వు ఈ శరీరం అనే దేవాలయం వెళ్ళి అక్కడ ఆయనను స్తుతించి ఘనపరిచి మహిమపరిచి ధన్యుడిగా మారావు కదా. నీకు పరిశుద్ధాత్మ ఇవ్వటం వలన ఈ పరిశుద్ధాత్మ నిన్నేం చేసిద్దంట, మృతుల్లో ఉంచి ఎలా లేపిద్ది ఒకసారి మనం చూడగలిగితే దేవుని పేరు రోమాపత్రికలో చూడండి చక్కటి మాటలు. ఎనిమిదో అధ్యాయం, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో, రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో, మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల్లో ఉంచి క్రీస్తు యేసును లేపి క్రీస్తు యేసును లేపినవాడు సావునకు లోనైన మీ శరీరము కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును అన్నాడు. అంటే మృతుల్లో ఉంచి యేసుక్రీస్తుని ఏ ఆత్మ అయితే లేపిందో ఆ ఆత్మ సావునకు లోనైపోయి పాపంతో నుండి నిత్య మరణానికి నరకానికి వెళ్ళిపోతున్న నీ శరీరాన్నంట జీవింప చేసి ఏం చేసిందంటే నిత్య జీవమునకు వెళ్ళటానికి తండ్రి సన్నిధానములోనంట ఈ పరిశుద్ధాత్మ అంట మనల్ని నిలబెట్టిద్దంట. దేవుని పిల్లారా, నిజంగా దేవుడు ఎంత మంచివాడో చూడండి. తన సన్నిధానములో తన మందిరములో ఎంతమంది అయితే నివసిస్తూ ఆయన్ని ఎలాగైతే స్తుతి స్తుతిస్తారో వాళ్ళు అడిగినదంట ఆయన ఇస్తాడంట. ఏంటి నాయన అదంటే పరిశుద్ధాత్మ నిశ్చయముగా నీకు ఇచ్చేస్తాను రా అని అన్నాడు. పోనీ ఈ పరిశుద్ధాత్మ వల్ల నాకు ఉపయోగం ఏంటి నాయన అని మనం అడిగామనుకో, ఇదో యేసుక్రీస్తు వారు ఒకప్పుడు చనిపోయాడు కదా, చంపబడి శిలువ మీద భూమి మీద మానవ మానవులందరి కొరకును ఆయన్ని చంపేసి ఆయన్ని కలువరి శిలువకు దేవుడు అప్పచెప్పినప్పుడు ఆయనను బాతి పెడితేనంట తిరిగి మూడో రోజంట ఆయనలో ఉన్న పరిశుద్ధాత్ముడు తిరిగి లేపి పరలోకానికి తీసుకెళ్లి దేవుడు కుడిపాశాన్ని యేసును కూర్చోబెట్టారు. మరి సావుకులోనైన నీ శరీరమును కూడా జీవింప చేసి అదే పరలోకానికి తీసుకెళ్ళి దేవుని సన్నిధానంలో నిలబెట్టగలిగేది ఏంటి అంటే పరిశుద్ధాత్మనాయన. ఆ పరిశుద్ధాత్మనే నేను నీకేం చేస్తున్నానంటే నా మందిరంలో నిలబడి నిత్యము స్తుతించి నువ్వు ధన్యుడుగా మారావు గనుక అందుకని పరిశుద్ధాత్మ వరాన్ని నీకిచ్చి మృతుల్లో ఉంచి సావుకులోనైన ఈ శరీరంలోంచి నీ ఆత్మను లేపునుకోనెళ్ళి పరలోక రాజ్యములో దేవుడి ఎదుట నిలబెట్టడానికి నీకు ఈ ఆత్మనిస్తున్నానని చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక మనం నిత్యము సంఘములో చేరి ఏమండి, నిత్యము దేవుని స్తుతిస్తూ ధన్యులుగా మారిపోయి పరిశుద్ధాత్మ శక్తిని పొంది సావుకు లోనైన ఈ ఆత్మను తిరిగి జీవింపచేసి తండ్రి సన్నిధానంలోకి తీసుకెళ్లే విధంగా మన జీవితాలు కొనసాగించే వారిగా మనం ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నిత్యము నైనా జీవించే నా తండ్రి, నీ మందిరంలో జీవించినైనా నిన్ను స్తుతించి ధన్యులుగా మారే భాగ్యం మాకు అనుగ్రహించండి నైనా. పరిశుద్ధాత్మ శక్తిని పొందిన వారమై మరణముకు లోనైన ఈ శరీరాన్ని జీవింప చేసి చేసుకొని నీ సన్నిధానంలో నిలబడగలిగే భాగ్యం మాకందరికీ మనం అడుగుతునైనా. భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ఆదరించండి, ప్రతి వ్యక్తిని మీరు ఆకర్షించనైనా. మారు మనసు రక్షణ దయచేసి పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వారై అయ్యా మరణంకు లోనైన ఈ శరీరంలో ఉంచి నిత్యజీవానికి వెళ్ళగలిగే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి కుటుంబంలో నెమ్మదిని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని మనం అడుగుతూ మా దేశంలోనైనా ఈ భయంకరమైన గొడవలు నా తన ఇబ్బందులు తగ్గిపోయినైనా ఆరోగ్యం గలవారే జీవించడానికి కృపను దయచేయమని నా తండ్రి మీరే మహిమ ఘనత పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.